నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము ద్వాదశ సర్గః 12వ సర్గ. నగర రక్షణాధికమునకు తగు సంవిధానమును చేయవలెనని నిద్ర నుండి లేచిన కుంభకర్ణునకు ఈ వృత్తాంతమునంతా చెప్పవలెనని రావణుడు ప్రహస్తుని ఆదేశించుట. సతాం పరిషదం కృత్స్నాం సమీక్ష్య సమితింజయః ప్రబోధయామాస తదా ప్రహస్తం వాహినీపతిం. అప్పుడు యుద్ధములలో విజయమును పొందు ఆ రావణుడు ఆ పరిషత్తును అంతా చూచి సేనాపతి అయిన ప్రహస్తుని ఇట్లు ఆజ్ఞాపించెను. సేనాపతే యథా తే స్యుః కృత విద్యాశ్చతుర్విధాః యోధా నగర రక్షాయాం తథా వ్యాదేష్టుమర్హసి. ఓ సేనాపతి, సుశిక్షితులైన ఆ చతుర్విధ యోధులు అనగా చతురంగ సైన్యమునకు సంబంధించిన యోధులు నగర రక్షయందు జాగరూకులై ఉండునట్లు ఆజ్ఞాపింపుము. సప్రహస్తః ప్రతీతాత్మా చికీర్షన్ రాజశాసనం వినిక్షిపద్బలం సర్వం బహిరంతశ్చ మందిరే. సావధాన చిత్తుడైన ప్రహస్తుడు రాజాజ్ఞ ప్రకారము గృహము వెలుపల లోపలా కూడా సైన్యము అంతను ఉంచెను. తతో వినిక్షిప్య బలం సర్వం నగర గుప్తయే ప్రహస్తః ప్రముఖే రాజ్ఞో విషసాద జగాదచ. పిమ్మట ప్రహస్తుడు సైన్యమునంతను నగర రక్షణము కొరకై నిలిపి రాజు ఎదుట కూర్చుండి ఇట్లు పలికెను. విహితం బహిరంతశ్చ బలం బలవతస్తవా కురుష్వా విమనాః క్షిప్రం యదభిప్రేతమస్తి తే. బలవంతుడవైన నీ సైన్యమును లోపలా వెలుపలా కూడా నిలిపితివి. ఇప్పుడు ఏ విచారమూ లేనివాడవై నీకిష్టమైన పనిని చేయుము. ప్రహస్తస్య వచః శ్రుత్వా రాజా రాజ్యహితైషిణః సుఖేప్సుః సుహృదాం మధ్యే వ్యాజహార స రావణః. రాక్షసరాజైన ఆ రావణుడు రాజ్యము హితమును కోరు ప్రహస్తుని మాటలు విని సుఖమును పొందగోరుచున్నవాడై మిత్రుల మధ్య ఇట్లు పలికెను. ప్రియా ప్రియే సుఖం దుఃఖం లాభాలాభే హితాహితే ధర్మ కామార్థకృచ్ఛ్రేషు యూయమర్హథ వేదితుం. ధర్మకామములకు సంబంధించిన కష్టములేర్పడినప్పుడు ఏది ప్రియమో, ఏది అప్రియమో, ఏది సుఖమో, ఏది దుఃఖమో, ఏది లాభమో, ఏది నష్టమో, ఏది హితమో, ఏది అహితమో మీరు బాగుగా నిర్ణయింపగలరు. సర్వకృత్యాని యుష్మాభిః సమారబ్ధాని సర్వదా మంత్రకర్మ నియుక్తాని నజాతు విఫలాని మే. ఎల్లప్పుడూ మీరు ప్రారంభించి ఆలోచనాపూర్వకముగా నిర్వహించిన నా కార్యములేవీ ఎన్నడూ వ్యర్థము కాలేదు. ససోమగ్రహ నక్షత్రైర్మరుద్భిరివ వాసవః భవద్భిరహమత్యర్థం వృతః శ్రియమవాప్నుయాం. చంద్రగ్రహ నక్షత్రములు ఇతర దేవతలు చుట్టూ ఉన్న దేవేంద్రుడు వలె మీరందరూ చుట్టూ ఉన్న నేను మిక్కిలి ఐశ్వర్యమును పొందగలను. అహం తు ఖలు సర్వాన్వః సమర్థయితుముద్యతః కుంభకర్ణస్య తు స్వప్నాన్నేమమర్థమచోదయం. నేను మీకందరికీ మరల గుర్తుచేయుటకు ప్రయత్నించుచున్నాను. కుంభకర్ణునకు మాత్రము అతడు నిద్రలో ఉండుటచేత పూర్వము ఈ విషయమును తెలుపలేదు. అయం హి సుప్తః షణ్మాసాన్ కుంభకర్ణో మహాబలః సర్వశస్త్రభృతాం ముఖ్యః స ఇదానీం సముత్థితః. గొప్ప బలము కలవాడు, ఆయుధములను పట్టిన వీరులందరిలో ముఖ్యుడు అయిన కుంభకర్ణుడు 6 మాసములు నిద్రించి ఇప్పుడు లేచి ఉన్నాడు. ఇయం చ దండకారణ్యాద్రామస్య మహిషీ ప్రియా రక్షోభిశ్చరితోద్దేశాదానీతా జనకాత్మజా. రాముని ప్రియురాలైన భార్యయైన సీతను రాక్షసులు సంచరించు దండకారణ్యము నుండి తీసుకొని వచ్చితిని. సామేన శయ్యామారోఢుమిచ్చత్యలపగామినీ త్రిషు లోకేషు చాన్యామేన సీతా సదృశీమతా. మందగామిని అయిన ఆ సీత నా శయనమును ఎక్కుటకు అంగీకరించుటలేదు. ఈ మూడు లోకాలలోనూ సీతతో సమానురాలు మరొక స్త్రీ ఉన్నదని నేను భావించను. తను మధ్యా పృథుశ్రోణీ శరదిందు నిభాననా హేమ బింబ నిభా సౌమ్యా మాయేవ మయ నిర్మితా. ఆమె నడుము సన్ననిది, కటి ప్రదేశము విశాలము, ముఖము శరత్కాల చంద్రుని వలె ఉన్నది. బంగారు ప్రతిమ వలె ఉన్న ఆమె మయుడు నిర్మించిన మాయ వలె ఉన్నది. సులోహితతలౌ శ్లక్ష్ణౌ చరణౌ సుప్రతిష్ఠితౌ దృష్ట్వా తామ్రనఖౌ తస్యా దీప్యతే మే శరీరజః.
మృదువైన ఆమె పాదముల అడుగు భాగములు చాలా ఎర్రగా ఉన్నవి. నేలపై చక్కగా ఆను ఆమె పాదముల గోళ్లు ఎర్రగా ఉన్నవి. అట్టి పాదములను చూచి నా కామము వృద్ధి పొందుచున్నది. హుతాగ్నిరర్చిః సంకాశామేనాం సౌరీమివ ప్రభాం ఉన్న సంవిమలం వల్గు వదనం చారులోచనం పశ్యంస్తదవశప్తస్యాః కామస్య వశమేయివాన్. హోమము చేసినప్పుడు బయలుదేరిన అగ్ని జ్వాల వలె సూర్యకిరణముల వలె ఉన్న ఈమెను ఎత్తైన ముక్కుతో అందమైన నేత్రములతో సుందరముగా నిర్మలముగా ఉన్న ఈమె ముఖమును చూడగానే కామమునకు వశుడను అయినాను. క్రోధహర్ష సమానేన దుర్వర్ణకరణేన చ శోక సంతాప నిత్యేవ కామేవ కలుషీకృతః. ఈ కామము నన్ను క్రోధ సమయమునందు, సంతోష సమయమునందు, శోక సమయమునందు, సంతాప సమయమునందు కూడా సమముగా నిత్యము వెంటాడుచున్నది. అట్టి కామముతో నిండి ఉన్నాను. సాతు సంవత్సరం కాలం మామయాచత భామిని ప్రతీక్షమాణా భర్తారం రామమాయత లోచనా తన్మయాచారు నేత్రాయాః ప్రతిజ్ఞాతం వచః శుభం శ్రాంతోహం సతతం కామాద్యాతో హయ ఇవాధ్వని. విశాల నేత్రి అయిన ఆ సీత భర్త కొరకై ఎదురుచూచుచూ ఒక సంవత్సరము కాలము ఇమ్మని నన్ను అడిగినది. సుందరమైన నేత్రములు గల ఆమె శుభవచనమును నేను అంగీకరించి తిని. ఆగకుండా పరుగెత్తిన గుర్రము వలె నేను కామము వలన చాలా అలసిపోయి ఉన్నాను. వివరణ: ఈ శ్లోకము సీత చరిత్రకు చాలా విరుద్ధముగా ఉన్నది. సభ్యులను తప్పుదారి పట్టించుటకు రావణుడు తానే ఇచ్చిన గడువును సీత అడుగగా ఇచ్చినట్లు చెప్పినాడని సమర్థించుకొనవలెను. ఇంత స్పష్టముగా తన దురుద్దేశ్యమును నిర్భయముగా పైకి చెప్పిన వానికి ఆ రాక్షసులకు భయపడవలసిన పని ఏమున్నది? ఏమైనా ఈ శ్లోకము చాలా అసంగతము. వాస్తవానికి ఈ ఘట్టంలో ప్రాచ్యపాఠానికి దక్షిణాత్య పాఠానికి చాలా భేదము ఉన్నది. రావణుడు మొదట మంత్రులతో మంత్రణములు చేసినట్లు, విభీషణుడు చేసిన ఉపదేశమును వినకుండా వెళ్లిపోయినట్లు, మరల విభీషణుడు రావణుని ఇంటికి వెళ్లి దుశ్శకునాదులను వర్ణించి చెప్పి ఆతనికి మరల ఉపదేశించినట్లు, రెండవసారి పురములోని రాక్షసులనందరినీ సభకు పిలిపించి రావణుడు వారికి విషయమును తెలిపినట్లు, కుంభకర్ణుడు కూడా సభకు వచ్చినట్లు ఈ పాఠములో ఉన్నది. కాని ప్రాచ్యపాఠములో రావణుడు ఒకేసారి మంతనాలు జరిపినట్లు ఉన్నది. విభీషణుడు చేసిన దుశ్శకున వర్ణనాదికము, రావణుని సభాగమన వర్ణనము, సీత విషయమై రావణుడు తన కామమును వ్యక్తీకరించుచూ పలికిన మాటలు, ఈ కుంభకర్ణుని మాటలు, విభీషణుని ఉపదేశమున్న 14వ సర్గ, ఇంద్రజిత్తుకు విభీషణునికి మధ్య సంవాదము, ఇవి ప్రాచ్యపాఠంలో లేవు. రావణుడు మంత్రుల సభలో రాజధర్మాలను గూర్చి దీర్ఘముగా ఉపన్యసించి తాపసుడుగా ఉండవలసిన రాముడు భార్యాసహితుడై ఉండుట, రాక్షసులను చంపుట అను అధర్మ కార్యములు చేసినాడు కాన తాను సీతను అపహరించవలసి వచ్చినదని దోషమంతా రామునిదే అన్నట్లు చెప్పెను. ఇతర మంత్రులు ఆతనిని సమర్థించుదురు. ఏదో విధముగా రావణుని మనస్సు మార్చుము అని తల్లి కోరి ఉండుటచే విభీషణుడు 3-4 పర్యాయములు ఆ పరిషత్తులోనే రావణునికి ఉపదేశించును. చివరికి రావణుడు కోపముతో కత్తి తీసి విభీషణుణ్ణి కాలితో తన్ని ఆసనము నుండి క్రిందికి పడదోసి చంపుటకు ప్రయత్నించగా ప్రహస్తుడు నివారించును. అప్పుడు విభీషణుడు రాముని శరణు పొందును. రెండవ సమావేశంలో పౌరులను పిలిపించినట్లు దక్షిణాత్య పాఠములో ఉన్నది కాని ఒక్క పౌరుడు కూడా మాటలాడినట్లు లేదు. అందుచేతను ఇంకా కొన్ని కారణాల చేతను ప్రాచ్యపాఠము బాగున్నట్లు తోచుచున్నది. కథం సాగరమక్షోభ్యం తరిష్యంతి వనౌకసః బహుసత్వ సమాకీర్ణం తౌ వా దశరథాత్మజౌ. అనేక జంతువులతో వ్యాప్తమైన క్షోభింపశక్యము కాని సముద్రమును వానరులు కాని ఆ రామ లక్ష్మణులు కాని ఎట్లు దాటగలరు? అథవా కపినైకేన కృతం నః కదనం మహత్ దుర్జ్ఞేయాః కార్యగతయో బ్రూత యస్య యథామతి. లేదా ఒక్క వానరుడు వచ్చి మనకు చాలా నష్టము చేసినాడు, అందుచేత ఎప్పుడేమి జరుగునో తెలిసికొనుట కష్టము. మీ మీ బుద్ధిని అనుసరించి ఏమి చేయవలెనో చెప్పుడు. మానుషాన్నో భయం నాస్తి తథాపి తు విమృశ్యతాం తదా దేవాసురే యుద్ధే యుష్మాభిః సహితో జయం తే మే భవంతశ్చ తథా సుగ్రీవ ప్రముఖాన్ హరీన్ పరే పారే సముద్రస్య పురస్కృత్య నృపాత్మజౌ సీతాయాః పదవీం ప్రాప్య సంప్రాప్తౌ వరుణాలయం.
మనుష్యుని వలన మనకేమీ భయము లేదు. అయినను మీరు ఆలోచించండి. పూర్వము నేను మీతో కలిసి దేవాసుర యుద్ధములో దేవతలను జయించినాను, మీరు కూడా జయించినారు. రామలక్ష్మణులు సీత జాడ తెలిసికొని సుగ్రీవాది వానరులతో కలిసి సముద్ర అవతలి తీరమునందు సముద్ర సమీపమునకు వచ్చినారు. అదే యాచ యథా సీతా వధ్యౌ దశరథాత్మజౌ భవద్భిర్మంత్ర్యతాం మంత్రః సునీతం చాభిధీయతాం. సీతను ఇవ్వకుండగా ఎట్లు ఉండగలమో, రామలక్ష్మణులను ఎట్లు చంపగలమో బాగుగా ఆలోచించి చెప్పుడు. నహి శక్తిం ప్రపశ్యామి జగత్యన్యస్య కస్యచిత్ సాగరం వానరైస్తీర్త్వా నిశ్చయేన జయో మమ. రాక్షసులు తప్ప మరెవ్వడూ వానరులతో కలిసి సముద్రము దాటి రాజాలడు. అందుచేత నాకే జయము తప్పక లభించగలదు. తస్య కామపరీతస్య నిశమ్య పరిదేవితం కుంభకర్ణః ప్రచుక్రోధ వచనం చేదమబ్రవీత్. కామార్తుడైన ఆ రావణుని అసంబద్ధ ప్రలాపమును విని కుంభకర్ణుడు కోపించి ఇట్లు పలికెను. యదా తు రామస్య స లక్ష్మణస్య ప్రసహ్య సీతా ఖలు సా ఇహాహృతా సకృత్ సమీక్ష్యైవ సునిశ్చితం తదా భజేత చిత్తం యమునేవ యామునం. రాముని భార్యయైన సీతను బలాత్కారపూర్వకముగా ఇక్కడికి తీసుకొని వచ్చునప్పుడే నీవు బాగుగా ఆలోచించి ఉన్నచో చిత్తము యమునా హ్రదములో చేరినట్లు ఒక నిర్ణయము పొంది ఉండెడిది. వివరణ: ఈ శ్లోకానికి సమన్వయము సరిగా కుదురుటలేదు. కుంభకర్ణుడు సభలో ఉన్నట్లు కాని ఆతడు మాట్లాడినట్లు కాని ప్రాచ్యపాఠములో లేదని ఇంతకు మునుపు చెప్పుకున్నాము. సర్వమేతన్మహారాజ కృతమప్రతిమం తవ విధీయేత సహాస్మాభిరాదానేవాస్య కర్మణః. ఓ మహారాజా, నీవు సీతాపహరణము చేయుటకు పూర్వమే ఈ మంత్రణము మాతో కలిపి చేసి ఉన్నచో బాగుండెడిది. న్యాయేన రాజకార్యాణి యః కరోతి దశానన న స సంతప్యతే పశ్చాన్నిశ్చితార్థమతిర్నృపః. ఓ రావణ, ఏ రాజు కార్యములను న్యాయానుసారముగా నిశ్చయించుకొని చేయునో ఆతనికి పశ్చాత్తాపము చెందవలసిన పని ఉండదు. అనుపాయేన కర్మాణి విపరీతాని యాని చ క్రియమాణాని దుష్యంతి హవీంష్య ప్రయతేష్వివా. ఉపాయమును ఆలోచించకుండా చేసిన కర్మలు విపరీతములైన అశుచి అయిన వాళ్లు ఇచ్చు హవిస్సుల వలె చెడిపోవును. యః పశ్చాత్ పూర్వకార్యాణి కర్మాణ్యభిచికీర్షతి పూర్వం చాపరకార్యాణి నసవేదనయానయౌ. నీతి ఏదో నీతి కానిది ఏదో తెలియని వాడే ముందు చేయవలసిన పనులు తరువాత, తరువాత చేయవలసిన పనులు ముందు చేయుచుండును. చపలస్యతు కృత్యేషు ప్రసమీక్ష్యాధికం బలం ఛిద్రమన్యే ప్రపద్యంతే క్రౌంచస్య ఖమివ ద్విజాః. అధికమైన బలము ఉన్నది కదా అని కార్యములను చాపల్యముతో చేయువాని ఛిద్రములను అనగా వానిలోని లోపములను కుమారస్వామి క్రౌంచ పర్వతమునకు చేసిన రంధ్రము ద్వారా పక్షులు ప్రయాణము చేసి ఈ మూల నుండి ఆ మూలకు వెళ్ళినట్లు ఇతరులు గ్రహించి తద్వారా లాభమును పొందుదురు. త్వయేదం మహదారబ్ధం కార్యమప్రతిచింతితం దిష్ట్యా త్వాం వానధీద్రామో విషమిశ్రమివామృతం. నీవు సరిగా ఆలోచించకుండా ఈ గొప్ప కార్యమును ప్రారంభించినావు. విషము కలిసిన మాంసము వలె రాముడు నీ అదృష్టము కొలది నిన్ను చంపలేదు. తస్మాత్ త్వయా సమారబ్ధం కర్మ హ్యప్రతిమం పరైః అహం సమీకరిష్యామి హత్వా శత్రూంస్తవానఘ. దోషరహితుడవైన ఓ రావణా, అందుచే నీవు శత్రువుల విషయమునందు ప్రారంభించిన ఈ గొప్ప కార్యమును నేను ఆ శత్రువులను చంపి సరిచేసెదను. అహముత్సాదయిష్యామి శత్రూంస్తవ నిశాచర యది శక్రవివస్వంతౌ యది పావకమారుతౌ తావహం యోధయిష్యామి కుబేరవరుణావపి. ఓ రావణా, నీ శత్రువులను నేను నశింపచేసెదను. ఆ శత్రువులు ఇంద్రసూర్యులైనా అగ్నివాయువులైనా కుబేర వరుణులైనా వారితో యుద్ధము చేసెదను. గిరిమాత్ర శరీరస్య మహాపరిఘయోధినః నర్దతస్తీక్ష్ణదంష్ట్రస్య బిభీయాద్వై పురందరః. పర్వతము వంటి శరీరము, తీక్ష్ణమైన కోరలు గల నేను గొప్ప పరిఘను ధరించి యుద్ధము చేయుచు గర్జించుచుండగా దేవేంద్రుడు కూడా భయపడును కదా. పునర్మాం సద్వితీయేన శరేణ నిహతిష్యతి తతోహం తస్య పాస్యామి రుధిరం కామమాశ్వసా.
రాముడు నన్నొక బాణముతో కొట్టి మరల రెండవ బాణము ప్రయోగించుటకు పూర్వమే ఆతని రక్తమును త్రాగివేసెదను. నీవు నిర్భయముగా ఉండుము. వధేన వైదాశరథే సుఖావహం జయం తవాహర్తుమహం యతిష్యే. హత్వా చ రామం సహ లక్ష్మణేన ఖాదామి సర్వాన్ హరియూథ ముఖ్యాన్. రాముణ్ణి చంపివేసి నీకు సుఖమును కలిగించు జయమును సంపాదించి పెట్టుటకు ప్రయత్నించెదను. రామ లక్ష్మణులను చంపిన పిమ్మట వానర నాయకులనందరినీ తినివేసెదను. రమస్వకామం పిబచాగ్ర్యవారుణీం కురుష్వ కార్యాణి హితాని విజ్వరః మయా తు రామే గమితే యమక్షయం చిరాయ సీతావశగా భవిష్యతి. స్వేచ్ఛగా క్రీడించుము, శ్రేష్టమైన మద్యమును సేవించుము, ఏ భయము లేనివాడవై హితమైన కార్యములు చేసికొనుము. నేను రాముణ్ణి చంపివేసిన పిమ్మట సీత చాలా కాలము నీ వశురాలై ఉండును. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ద్వాదశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.